సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Visakha railway స్టేషన్లో జరిగిన అగ్ని ప్రమాదం ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలుకుపాటుకు గురి చేసింది. ఎందుకంటే గతంలో జరిగిన రైలు ప్రమాదాలు అది విన్నా కూడా ప్రతి ఒక్కరికి ఇప్పటికీ కూడా కళ్ళ ముందే కదలాడుతూ ఉంటాయి. అలాంటిది రైల్వే స్టేషన్లో ఒక్కసారిగా ప్రమాదం చోటు చేసుకుంది. కోర్బా ఎక్స్ప్రెస్లో మంటలు అంటుకున్నాయి అనే సమాచారం దావానంలో వ్యాపించడంతో ప్రతి ఒక్కరు ఒక పానిక్కి గురయ్యారు. అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? కోర్బా నుంచి అంటే ఒడిశా నుంచి విశాఖ వచ్చినటువంటి ఎక్స్ప్రెస్ ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 4లో ఆగి ఉంటుండగా జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఏడీఎఫ్ఓ సింహాచలం సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, ఏం జరిగింది సార్? అసలు జనరల్గానే రైల్వే స్టేషన్స్లో కానీ లేకపోతే ఇట్లా ట్రైన్కి మంటలు అంటుకున్నాయని కానీ ఒక రకమైన ప్యానిక్లోకి వెళ్ళిపోతారు ప్రజలు. ఎప్పుడు వచ్చింది సార్ మీకు ఇన్ఫర్మేషన్?
మాకు 10:03 visakha railway స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ 4 పైన కోర్బా ఎక్స్ప్రెస్లో అగ్ని ప్రమాదం జరుగుతుందని సమాచారం రావడం జరిగింది. వెంటనే railway station అన్న వెంటనే మేము సాధారణంగా అయితే ఒక వెహికల్ టర్న్అవుట్ ఇస్తాము, సిచ్యువేషన్ బట్టి మిగతా వెహికల్స్ టర్న్అవుట్ ఇస్తుంటాము. కానీ railway station అన్న వెంటనే అధిక జనాభా ఉంటారు, ప్యాసింజర్స్ ఉంటారు, ప్రమాదకరం అని చెప్పి ఇమ్మీడియట్గా రెండు వెహికల్స్ టర్న్అవుట్ చేయడం జరిగింది. వెంటనే సుమారు 10:10 కల్లా ఇక్కడ రీచ్ అవ్వడం జరిగింది. కాకపోతే ప్లాట్ఫామ్ రావడానికి రైల్వే మన ఏదైతే ఫైర్ వెహికల్స్ ఉన్నాయో అవి లేకపోవడం వల్ల వెహికల్స్ని బయట ఉంచి అక్కడ నుండి పైప్ లైన్ వేయడం జరిగింది. పైప్ లైన్ వేసిన తర్వాతను ఇక్కడ ఈ లోపల ఇక్కడ ఉన్న వాటర్తో కొంతవరకు నివారించడం జరిగింది. మేము వచ్చేసరికి B7 బోగీలో అధిక మొత్తంలో మంటలు పొగలు ఉన్నాయి. సో సుమారుగా 20 మంది సిబ్బంది మరియు 3 వెహికల్స్ మేము తరలించి ఇక్కడున్న వాటర్తోని మా హోజ్ పైపులతోని 6 పైపులు వేసి ఇమ్మీడియట్గా ఫైర్ ఫైటింగ్ చేసి ఆ యొక్క మంటలు వేరే బోగీలకు కానీ వేరే ప్లాట్ఫామ్ ఉన్న షాపులపై కానీ రూఫ్ టాప్లపై కానీ స్ప్రెడ్ అవ్వకుండా నివారించగలిగి ఫైర్ ప్రమాదాన్ని అయితే 10-15 నిమిషాల్లోనే కంట్రోల్ చేయగలిగాము. తర్వాత వేడిని పొగని నివారించడానికి మరొక 15 నుండి 20 నిమిషాల సమయం మాకు పట్టింది. ఈ ప్రమాదంలో B7 bogie పూర్తిగా దగ్ధమైంది. దీని వేడి వలన దానికి అటువైపు ఇటువైపు అటాచ్ చేయబడిన M1 B6 అనే బోగీల్లో కూడా కొంచెం నష్టమైతే జరిగింది. దీన్ని నివారించగలిగాము. ప్రాథమికంగా ఇక్కడ ఉన్న సిబ్బంది చూసే వాళ్ళు కానీ వేరే వాళ్ళని కానీ ఎంక్వైరీ చేయడం వల్ల ఆ బోగీలో ఎటువంటి ప్రయాణికులు కానీ సిబ్బంది కానీ లేకపోవడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం కానీ లేదా గాయాలు అవటం కానీ జరగలేదు. అది కూడాను సుమారు మార్నింగ్ 7 o'clock 7 గంటలకే వచ్చి ఇక్కడ పార్కింగ్ చేసిన వెహికల్ కాబట్టి మనకి ప్రాణ నష్టం అయితే పూర్తిగా లేదండి ఇక్కడ.
సార్, గతంలో అనేక రైలు ప్రమాదాలు కూడా చూసాము. ఒకవేళ ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ జరిగే ఆలస్యం వల్ల పెద్ద ఎత్తున నష్టం కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి. సో ఇమీడియట్గా మీకు ఎన్ని గంటలకి కాల్ వచ్చింది సార్? అసలు ఎవరు చూసారు?
సో ఇక్కడ సుమారుగా మాకైతే ఎగ్జాక్ట్గా 10 గంటల 3 నిమిషాలకి ఫైర్ కాల్ రావడం జరిగింది. సో మనకి 3 కిలోమీటర్ల దూరంలోనే ఫైర్ స్టేషన్ ఉంది. ఇక్కడ నుంచి ఇమ్మీడియట్గా 2 వెహికల్ని తరలించి రైల్వే స్టేషన్లో ఉంది కాబట్టి జనాభా అధిక మొత్తంలో ఉంటారని చెప్పేసి ఇమ్మీడియట్గా దాన్ని అదుపు చేసే యుద్ధ ప్రాతిపదికన 20 మంది సిబ్బంది 3 వెహికల్స్తో వచ్చి దీన్ని కంట్రోల్ చేసి స్ప్రెడ్ అవ్వకుండా చేయగలిగాము. దీనివల్ల ఎటువంటి నష్టాన్ని అయితే మేము వచ్చే సమయంకి ఏదైతే ఉందో అక్కడితో అదుపు చేయగలిగాము, స్ప్రెడ్ అవ్వకుండా.
సార్, మీరు స్పాట్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఉన్న పరిస్థితి మీరు చెప్పారు. railway station అనేటప్పటికి నిత్యం జన సమూహం ఉంటారు కాబట్టి తీవ్రమైనటువంటి ఒక భయాందోళన ప్రతి ఒక్కరిలో క్రియేట్ అవుతూ ఉంటుంది. ఒకవేళ అదే రన్నింగ్ ట్రైన్లో కానీ ఇట్లా జరుగుంటే కనుక ఏ స్థాయి ప్రమాదం, నిజంగా బై గాడ్ గ్రేస్ అనుకోవాలి.
మేము వచ్చేసరికి జనాలు అంతా కూడా భయభ్రాంతులతో అటు ఇటు పరిగెత్తడం జరుగుతుంది. అధిక మంటలతో పొగతో B7 Bhogi ఉంది. ఇమ్మీడియట్గా మేము చూసి ఆ మంటలను అదుపు చేసి పొగలను అదుపు చేసాము. ఇదే రన్నింగ్ భోగిలో జరిగినట్లయితే జనాలు ఒకవేళ ఆగి ఉన్న ట్రైన్ అయినా రన్నింగ్ ట్రైన్ అయినా సరే అందులో ప్రయాణికులు ఉన్నట్లయితే కొంతవరకు నష్టమైతే జరిగి ఉండేది. అదృష్టవశాత్తు అందులో ప్రయాణికులు సిబ్బంది లేకపోవడం వల్ల మనకి ఎటువంటి ప్రాణ నష్టము జరగలేదండి.
Sir, fire and safety department సేవలు అమోఘం. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్స్లో కానీ రైల్వే స్టేషన్స్లో బస్సులు తగలబడినా ఎక్కడైనా అక్కడ ప్రాణ నష్టం జరగకుండా ఉంది అంటే because of your team dedication చాలా చాలా ఉంటుంది. సో మీ టీం అందరినీ కూడా మీరు ఎలా అప్రిషియేట్ చేస్తున్నారు, జనాలు కూడా అదే రకంగా సుమన్ టీవీ నుంచి ప్రశంసిస్తున్నారు. మీరంటూ లేకపోతే ఇలాంటి ప్రమాదాలు తారాస్థాయికి చేరుకునేవి, పెద్ద ఎత్తున నష్టం జరుగుండేది.
ధన్యవాదములమ్మ. మా సిబ్బంది 24 గంటలు 365 రోజులు ఎవరికి ఎటువంటి ప్రమాదం ఉన్నా సరే మేము ఉన్నామని హామీ ఇస్తూ ఫైర్ కాల్ వచ్చిన వెంటనే ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా మేము మీకు మా సర్వీసెస్ ఎంతవరకు ఇవ్వగలుగుతాం అంతవరకు మేము సర్వీసెస్ ఇచ్చి ప్రతి ఒక్కరి ప్రాణాన్ని లేదా ఆస్తుల్ని కాపాడే ప్రయత్నంలో ఎల్లవేళలా మీ సేవలో కృతనిశ్చలమై ఉంటాము. మీ 24 గంటలు కూడా మీకు అందుబాటులో ఉంటాము. మాకు ఎటువంటి సమాచారం వచ్చినా సరే ఎటువంటి కాలాన్ని వృధా చేసుకోకుండా వెంటనే బయలుదేరి మా సాయశక్తుల ప్రాణాలని ఆస్తుల్ని కాపాడడానికే మా సిబ్బంది ఎల్లవేళ కృషి చేస్తూ ఉంటారు. నిజంగా మా సిబ్బందికి అయితే మేము కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో చాలా చాలా కష్టపడుతున్నారు. అందరూ మంటలను చూసి పారిపోతూ ఉండి వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవడానికి మా సిబ్బంది మంటలను చూసి ప్రాణాలను తెగించేసి ప్రజల యొక్క ప్రాణాలని ఆస్తుల్ని కాపాడాలని ముందుకెళ్ళి కష్టపడుతూ ఉంటారు.
సార్, ఈ సందర్భంగానే అందరికీ నాలెడ్జ్ ఇవ్వాలని కూడా నేను అనుకుంటున్నాను. ఒక అగ్గిపుల్ల వెలిగించినప్పుడు దాని మీద ఇలా చేయి పెడితేనే కాలిపోతుందేమో అని ఒక భయం, అది ఉఫ్ఫ నూతే ఆరిపోతుంది. కానీ ఒక భోగిలో ఈ స్థాయిలో ప్రమాదం జరిగినప్పుడు ఆ హీట్ వేవ్ అనేది ఎలా ఉంటుంది సార్?
సో అవన్నీ పరిస్థితులు కూడా తీవ్రమైనవి ఉంటాయి. దాని నుండి వచ్చే స్మోక్ పీల్చేటప్పుడు చనిపోవటం కానీ మంటల్లో కాలిపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయని తెలిసినప్పటికీ కూడా అది మా వృత్తి ధర్మం కాబట్టి వృత్తి ధర్మాన్ని పక్కన పెట్టేసి పక్కకు వెళ్ళలేం కదమ్మా. సో అందుకు మేము మా వృత్తి ధర్మాన్ని మొదట నిర్వహించాలి కాబట్టి చిన్న చిన్న సమస్యలు అనేవి ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి మా మొదట ప్రియారిటీ ఎప్పుడు కూడా ప్రాణాలని కాపాడాలి, ఆస్తుల్ని కాపాడాలి. వీలైనంత వరకు ప్రజా సేవకే మేము అంకితమై ఉన్నాం కాబట్టి ఈ జీవితాన్ని వాళ్ళకే అంకితం.
ట్రైన్ పరిస్థితి ఎలా ఉంది? మంటలు ఏ స్థాయిలో ఉన్నాయండి?
9:50కి మంటలు స్టార్ట్ అయ్యాయి మేడం. 10 గంటలకి మా వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు. ఆల్రెడీ 9:52 ఇన్ఫార్మ్ చేశారు ఆర్పిఎఫ్ సిబ్బందికి. ఆర్పిఎఫ్ వచ్చి మొత్తం మంటలను ఆఫ్ చేశారు మేడం. 10:30కి ఫైర్ ఇంజిన్స్ కట్ట వచ్చాయి. 11:30 కల్లా మొత్తం అంతా ఆరిపోయింది మేడం.
జస్ట్ అంటే ప్రమాదం జరిగే సమయానికి ముందే వీళ్ళంతా కూడా ఒడిశా నుంచి ట్రైన్ వచ్చింది కాబట్టి మెయింటెనెన్స్ కోసం ఇక్కడ ఆపారు, ప్రయాణికులందరూ దిగిపోయారు.
యాక్చువల్లీ ట్రైన్ అయితే 6:40కి వచ్చింది మేడం. 6:40 నుంచి 9:40 3 అవర్స్ గ్యాప్ ఉంది, దానికి ఇష్యూ లేదు. ఆల్రెడీ దిగిపోయి వెళ్ళిపోయారు. అదే ట్రైన్ ఇప్పుడు 2 గంటలకి తిరుమల అవుతుంది అనమాట. తిరుమల కింద దాన్ని కన్వర్ట్ చేస్తారన్నమాట. ఆ ట్రైన్ వెళ్తుంది 2 గంటలకి.
ప్లాట్ఫామ్ పైన మీరు షాప్ రన్ చేస్తున్నారు, ప్రత్యక్షంగా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. మీరు చూసేటప్పటికి భోగిలో మంటలు చెలరేగాయా లేకపోతే పెద్ద ఎత్తున ఎలా ఉంది situation?
Yeah, just first starting B6 నుంచి స్మోక్ వచ్చింది మేడం. హెవీగా స్మోక్ వచ్చినప్పటికే మేము ఎలక్ట్ అయ్యి ఆర్పిఎఫ్ సిబ్బందికి మేము చెప్పాం అనమాట, సార్ స్మోక్ వస్తుంది ఇలా ట్రైన్ అంటే వాళ్ళు హఠాహుటిన వచ్చేసి ఇక్కడికి వచ్చి మంటలను ఆర్పడం జరిగింది మా ఫైర్ ఎగ్జిట్. సో మంటలు అదుపు కాపాడడంతో ఫైర్ ఇంజిన్ వచ్చి అప్పుడు మంటలు ఆపారు మేడం.
సో మీరు కూడా హెల్ప్ చేశారా?
యా హెల్ప్ చేసాను షూర్.
సో అంటే పూర్తిగా రైల్వే అధికారులు కానీ లేకపోతే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ మీరు కూడా రైల్వే సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల
యా అందరూ మేడం, అందరూ పార్టిసిపేట్ చేయబట్టి సుమారు 100 మందికి పైగా మొత్తం అందరూ ఎవరు మా స్టాఫ్ అయితే అందరూ చేయబట్టి
ఒకవేళ కొంచెం లేట్ అయినా కూడా మరికొన్ని భోగిలు
అంటుకునే ప్రమాదం ఉంది మేడం.
ఆ స్థాయిలో మంటలు వచ్చాయి.
సకాలంలో రైల్వే సిబ్బంది, మా ప్లాట్ఫామ్ సిబ్బంది అందరూ సహకరించి ఇమీడియట్గా అదుపులో తీసుకోవడం జరిగింది మేడం.
సో ఒకవేళ 6:30కే ప్రయాణికులందరూ దిగిపోయారు, అప్పటి నుంచి ఒక 3 అవర్స్ మెయింటెనెన్స్ కోసం ఇది ప్లాట్ఫామ్ పైనే ఉంది.
యా 3 అవర్స్ మెయింటెనెన్స్ ఉంది మేడం.
సో ఆ టైంలో జరిగినటువంటి
ఆ టైంలో జరిగింది 9:50.